నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలంలోని నరుకూరు సెంటర్లో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు కొణతం రఘుబాబు సోమవారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాజీ శాసనసభ్యులు నిన్న పరామర్శించిన వ్యక్తి సౌమ్యుడు కాదని, ప్రభుత్వ భూములను అలాగే ఎస్సీ ఎస్టీ భూములను అక్రమంగా ఆక్రమించుకున్నాడని ఆరోపించారు. ఇలాంటి వ్యక్తిని పరామర్శించడం ద్వారా వైసీపీ ప్రభుత్వం దళితుల ద్రోహి అని మరోసారి రుజువైందని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వ కాలంలో దళితులపై అనేక కేసులు నమోదు చేసి టీడీపీ వారిని జైలుకు పంపిన ఘనత కూడా వారిదేనని విమర్శించారు. ఇప్పుడు దళితులపై కపట ప్రేమ చూపిస్తున్నారని మండిపడ్డారు. తాను కూడా వైసీపీ పాలనలో అట్రాసిటీ కేసులకు గురయ్యారని రఘుబాబు తెలిపారు. మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఎల్లప్పుడూ దళితుల పక్షాన నిలబడి వారి సమస్యలపై పోరాడుతున్నారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి మన్యం జితేంద్ర గౌడ్, వీరబోయిన గంగాధర్, తమ్మిరెడ్డి వెంకటేశ్వర్లు, అరికాటి వెంకటేశ్వర్లు, కావలి సురేష్, ఉదయ్ తదితర నేతలు పాల్గొన్నారు.
గత నెల 23వ తేదీ కోడూరు పంచాయతీ పాందూరు కండ్రిగ గ్రామంలో ఒక పొలం దగ్గర ఒక సంఘటన జరగటం జరిగింది. ఆ సంఘటనలో కొంతమంది దళితులు ఒక వైసీపీ కార్యకర్తని తీవ్రంగా గాయపరిచి ఆయన్ని చాలా దౌర్జన్యం ఆయన మీద చేశారని చెప్పి మరి ఆయన కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే గారు నిన్న సౌత్ ఆంధ్రకి వచ్చి మరి ఆ కార్యకర్తని పరామర్శించడానికి రావటం జరిగింది. సంతోషం, మీ కార్యకర్తకి ఏదో మీరు అన్యాయం జరిగిందని మీరు అనుకుంటున్నారు కాబట్టి రావటం, మీరు పరామర్శించడం ధర్మమే. కానీ ఆ యొక్క వైసీపీ కార్యకర్తని చాలా సౌమ్యుడు, అమాయకుడు, ఎటువంటి కల్లాకపటం లేని వ్యక్తి అని చెప్పి ఆయనకి చాలా పెద్ద కితాబు ఇచ్చారు మీరు. నిజమే, ఈ శ్రీనివాసుడు అనే వ్యక్తి చాలా సౌమ్యుడు. ఎట్లంటే కోడూరు చెరువులో 10 ఎకరాలు అక్రమంగా ఆక్రమించి ఈరోజు సాగు చేసుకున్నటువంటి అమితమైన సౌమ్యుడు ఈ శ్రీనివాసులు గారు. అదేవిధంగా పాందూరు కండిగిలో ఒక 10 ఎకరాల పొలాన్ని ఒక రైతు కొంతమంది దళితులకి లీజుకి ఇస్తే ఆ పొలాన్ని ఆ దళితులు మరి పంట పండించుకుంటూ లీజు ఆ రైతుకు సక్రమంగా చెల్లించుకుంటూ గత కొన్ని సంవత్సరాల నుంచి ఆ పొలాన్ని లీజుకు చేసుకుంటున్నారు. మరి అటువంటి పొలాన్ని, ఆ పొలం మీద కోర్టులో కేసు కూడా ఉంది. Case Nellore senior civil judge గారు ఆ పర్మనెంట్ ఇంజక్షన్ ఆర్డర్ కూడా ఆ పొలం మీద ఇస్తున్నారు. ఏమనంటే వేరే ఎవరు కూడా ఆ పొలంలోకి ప్రవేశించరాదు, కేవలం ఆ యొక్క రైతు, ఆ రైతుకు సంబంధించిన వాళ్ళ పొలంలో పనిచేసుకోవాలా, ఆ పొలంలో పోవాలా. కానీ ఈ సౌమ్యుడైనటువంటి వేముల శ్రీనివాస్ గారు దౌర్జన్యంగా ఆ పొలంలో దారి ఏర్పాటు చేసుకొని, ఏదో మనుషులు నడిచిపోతే ఇబ్బందిలే, ఆయన వెహికల్స్, ఆయన కారు అవన్నీ కూడా ఆ పొలంలో పోవాలని చెప్పి దౌర్జన్యంగా బాట వేసుకోవడానికి ప్రయత్నం చేస్తే దాన్ని అక్కడ లీజుకు చేసుకున్నటువంటి దళితులు, ఇది అన్యాయం అయ్యా, మేము లీజుకు తీసుకుంటున్నాం, మీరు ఏదన్నా ఉంటే మీరు ఆ రైతులతో మాట్లాడుకోండి, మా రైతులతో మాట్లాడుకుని మీరు ఏదైనా చేసుకోండి, అంతేగాని దౌర్జన్యంగా మాకు ఈ పొలంలో మీరు రావడానికి లేదని చెప్పి చెప్పిన దానికి వాళ్ళ మీద దౌర్జన్యం చేసి ఈ సురేష్ని అనే వ్యక్తిని అక్కడ చేసుకుంటూ ఉంటే ఆ పొలం చేసుకుంటూ సురేష్ అనే వ్యక్తిని తీవ్రంగా గాయపరిచినటువంటి అమితమైన సౌమ్యుడు ఈయన శ్రీనివాసులు గారు. ఆయన సౌతాములూరు గ్రామంలో ఎన్నెన్ని వాళ్ళ ప్రభుత్వ హయాంలో ఎన్నెన్ని అరాచకాలు ఘోరాలు చేస్తున్నారనేది అక్కడ ఉన్న గ్రామస్తులు అనేది తెలుస్తా ఉంది. మరి ఈయనకి అమితమైన సౌమ్యుడిగా ఆయన పెద్ద బిరుదుని ఇచ్చాడు. అదేవిధంగా అన్యాయాలు జరిగిపోతున్నాయంట. పైగా ఆయన చెప్తాడు దళితులను అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేస్తున్నారు కూటమి ప్రభుత్వం, ఇక్కడ ఉన్నట్టు నాయకులని. దళితులను అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేసిన అవసరం కూటమి ప్రభుత్వానికి కానీ, ఇక్కడ ఉన్నట్టు మా ఎమ్మెల్యే చంద్రమోహన్ రెడ్డికి కానీ, ఇక్కడ ఉన్నట్టు నాయకులకు కానీ ఎవరు కూడా అంత అవసరం లేదు. దళితుల్ని అన్యాయంగా అక్రమంగా జైళ్ళకు పంపించినట్టు ఘనత గత ప్రభుత్వంలో మీది. ముఖ్యంగా దళితులనే కాదు, బీసీలని, ఎస్సీలని, ఎస్టీలని ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా తెలుగుదేశం కార్యకర్తల నానా ఇబ్బందులు పెట్టినటువంటి అమితమైన ప్రముఖులు మీరు. మీరు ఎంత ఘనకార్యం చేశారంటే మీ ప్రభుత్వంలో అక్కడ ఉన్నటువంటి కోడూరులో గంగాధర్ గారి పొలాన్ని రొయ్యల గుంటల్ని సుమారు 1 కోటి రూపాయలు విలువ చేసే రొయ్యల గుంటల్ని అన్యాయంగా అక్రమంగా ఆ రొయ్యల గుంటల్ని తెగ్గొట్టి సముద్రానికి వదిలేసి ఆయనకి కోటి రూపాయలు విలువ చేసే రొయ్యల్ని అక్రమంగా మీరు దౌర్జన్యం చేసి దాన్ని సముద్రపాలన చేసినట్టు గనులు మీరు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మత్స్యకార నాయకుడు మునిరత్నం గారి మీద ఇంచుమించుగా 18 కేసులు ప్లస్ రౌడీ షీట్ ఓపెన్ చేసి ఆయన్ని జైలు పాలు చేసినటువంటి అమితమైన ఘన చరిత్ర గల వ్యక్తి మీరు, మీ మాజీ ఎమ్మెల్యే గారు. అదేవిధంగా ఇక్కడ మా నరుకూరు గ్రామంలో దళితులైన నా మీదే ఎస్సీ ఎస్టీ కేసు, నాతో పాటు ఇంకో 18-12 మంది బీసీ నాయకుల మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి మమ్మల్ని జైలుకు పంపించాలని ప్రయత్నం చేస్తే మేము మా అప్పటి మా నాయకుడు ఇప్పుడు ఎమ్మెల్యే చంద్రమోహన్ రెడ్డి గారి అండతో మేము హైదరాబాద్ పోయి అక్కడ ఒక 20 రోజులు తలదాచుకొని హైకోర్టులో బెయిల్ తెచ్చుకొని మేము మళ్ళీ మా ఊర్లోకి వచ్చిన పరిస్థితి. అదేవిధంగా ఈ నరుకూరు సెంటర్లో మేము అటానాటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము చంద్రబాబు నాయుడు గారి వారి యొక్క సతీమణిని మీరు దూషించడానికి మేము ఖండిస్తూ మేము ఇక్కడ ధర్నా చేస్తే 18 మీద మా మీద అక్రమంగా కేసు. అదేవిధంగా ఎంపీటీసీ ఎలక్షన్లో అక్కడ జరిగినటువంటి ఒక చిన్న ఘర్షణలో మా మీద 12 మంది మీద మీరు కేసు పెట్టి మమ్మల్ని వేధించారు. ఈ విధంగా మా నరుకూరులోనే ముఖ్యమైన నాయకుల మీద సుమారు ఒక 40 మంది నాయకుల మీద కేసులు పెట్టి మమ్మల్ని వేధించినటువంటి ఘన చరిత్ర మీది. అదేవిధంగా మీరు ఆ రోజు మన వెంకటాచలంలో నాగేంద్ర అనే మా నాయకుడిది ఎన్ని అక్రమాలు చేసి ఆయన ఆస్తులను ధ్వంసం చేశారనేది మీకే తెలియాలి.
అదేవిధంగా మాకు మా నాయకుడు మండపం కృష్ణ ఆయన ఎలక్షన్లో సర్పంచ్గా పోటీ చేశాడని ఒక కోపంతో అతని మీద అక్రమ మద్యం ఆయన ఇంట్లో పెట్టుకున్నాడని చెప్పి మీరే ఆ రోజు మీ ప్రభుత్వం ఆ రోజు ఉన్నటువంటి పోలీసుల చేత ఆయన ఇంట్లో మద్యం సీసా పెట్టి ఆయన్ని అక్రమంగా అరెస్ట్ చేసి జైలుకి పంపించిన ఘన చరిత్ర మీది. ఈ విధంగా దళితుల మీద, ఎస్సీల మీద, ఎస్టీల మీద దౌర్జన్యాలు చేసిన ఘనత మీది. అంతేగాని దళితులను అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేసిన ఈ చరిత్ర మా చంద్రమోహన్ రెడ్డి గారు కానీ మా ప్రభుత్వం, మా కూటమి ప్రభుత్వానికి కానీ ఎప్పుడూ లేదు. కేవలం మీ చరిత్ర ఏంటంటే దళితుల్ని తీవ్రంగా అవమానపరిచి వారి యొక్క ఆస్తుల్ని వశపరుచుకున్న ఘన చరిత్ర మీది. దానికి వావిలేటిపాడు పెద్ద ఉదాహరణ. వావిలేటిపాడు గ్రామంలో దళితుల యొక్క భూముల్ని ఆక్రమించి మీరు వారిని వెళ్ళగొట్టి వాళ్ళని లబోదిబోమని వాళ్ళు ఆ రోజు మా ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నటువంటి చంద్రమోహన్ రెడ్డి గారి దగ్గర వచ్చి ఆ రోజు మొరపెట్టుకుంటే ఆయన తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత దాని మీద ఎంక్వైరీ చేసి కలెక్టర్ గారిని పంపించి ఆ మొత్తం ఆ భూమిని అంతా ఆయన సర్వే చేయించి ఆ భూములు ఎవరైతే ఓనర్లు ఉన్నారో దళితులు, ఆ ఓనర్లకి ఇప్పించిన ఘన చరిత్ర దళిత బాంధవుడు మా చంద్రమోహన్ రెడ్డి గారు. కందమూరులో ఉదయగిరి నారాయణ అనే వ్యక్తి మీకు వ్యతిరేకంగా ఉన్నాడని చెప్పి మీ ఆనాటి పొదలకూరు పోలీస్ చేత అతన్ని టార్చర్ చేసి అతని మరణానికి కారణమయ్యారు. దాన్ని అతను ఆత్మహత్యగా చిత్రీకరించి మీరు దాన్ని కేసు మాఫీ చేయడానికి ప్రయత్నం చేస్తే మా నాయకుడు చంద్రమోహన్ రెడ్డి గారు ఆ రోజు దళిత కుటుంబం అయినటువంటి నారాయణ కుటుంబానికి అండగా నిలబడి ఢిల్లీకి వెళ్ళి ఎస్సీ ఎస్టీ జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ గారిని కలిసి వారి యొక్క డైరెక్టర్ గారిని నేరుగా ఇక్కడ తీసుకొచ్చి నెల్లూరు తీసుకొచ్చి వారి కుటుంబాన్ని తీసుకొచ్చి వాళ్ళ కుటుంబాలను పలకరించి అక్కడ ఉన్న పరిస్థితులన్నీ ఆయన ఆ జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ డైరెక్టర్ గారు మొత్తం చూసుకొని ఇది జరిగిన అన్యాయం అనే ఉద్దేశంతో ఆ రోజు ఆ కుటుంబానికి అండగా అక్కడ ఉన్నటువంటి నారాయణ భార్యకి ఒక గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగం ఇప్పించడం, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళ తల్లి గారికి పెన్షన్ కానీ వాళ్ళకి ఇళ్ల స్థలం, ఒక వ్యవసాయం చేసుకున్న పొలం ఏర్పాటు చేసినటువంటి ఘన చరిత్ర దళితుల యొక్క పక్షపాతి మా చంద్రమోహన్ రెడ్డి గారు. ఈ విధంగా కావల్లో కూడా ఒక దళితుడికి అన్యాయం జరిగితే ఆయనకు అండగా నిలబడి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకున్నటువంటి దళిత బాంధవుడు మా చంద్రమోహన్ రెడ్డి గారు. మీరు దళితుల్ని ఎన్నో అక్రమైన కేసుల్లో నిర్బంధించి చేసిన ఘన చరిత్ర మీది. పోతే కూటమి ప్రభుత్వంలో ఏదో చేస్తారంట, మీరు ఏదో రెడ్ బుక్ అని చెప్పి మీరు అన్యాయం చేస్తున్నారు అని చెప్పారు. కానీ కూటమి ప్రభుత్వంలో ఎప్పుడు కూడా మాకు కక్ష సాధింపు లేదు. మేము కానీ మీలాగా కక్ష సాధింపులు చేస్తే మీరు ఈ రోజు రోడ్డు మీద తిరిగే పరిస్థితి లేదు. కానీ మా నైజం అది కాదు. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా మా ఎమ్మెల్యే చంద్రమోహన్ రెడ్డి గారు కానీ కక్ష సాధింపు రాజకీయం ఏ రోజు చేయరు. ఆ విధంగా చేయకపోబట్టే ఈరోజు మీరు కొంత రోడ్లో తిరగగలుగుతున్నారు. కానీ ఆ రోజు పరిస్థితి మమ్మల్ని మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము ఏదైనా ధర్నా కార్యక్రమం తలపెడితే ఏకోజాన మా ఇళ్లకి పోలీసులు పంపించి మమ్మల్ని ఇళ్ళ నుంచి కదలనీయకుండా మమ్మల్ని అడ్డుకట్ట, మమ్మల్ని ఆపి మమ్మల్ని హెరాస్ చేసినటువంటి ఘన చరిత్ర మీది. అంతేగాని మేము ఏ రోజు కూడా కూటమి ప్రభుత్వం కానీ మా చంద్రమోహన్ రెడ్డి గారు కానీ మిమ్మల్ని కక్ష సాధింపుల వ్యవహారం అనేది ఎప్పుడు ఉండదు. మీరు మీ నోటికి అద్దు అదుపు లేకుండా మా నాయకుడు విమర్శిస్తున్నారు. ఇది ప్రజలు గమనిస్తున్నారు, ప్రజలే బుద్ధి చెప్తారు మీకు. అదేమంటే మేము రాబోయేది మేము చేసేస్తాం, మిమ్మల్ని అది చేస్తాం, మేము గుర్తు పెట్టుకుంటాం, మిమ్మల్ని శిక్షిస్తాం. ఏది మీరు శిక్షించేది? మీరు కళ్ళ కంటా ఉండి పగటి కళ్ళు కానండి, ఇంకో 20 సంవత్సరాలు మీరు పగటి కళ్ళు కంటానే ఉండండి. ఇది జరిగే పని కాదు. మేము వస్తాం, మేము వస్తాం, మీ అధినాయకుడు కాడి నుంచి మీరు కూడా మేము వచ్చేస్తాం, మేము పొడి చేస్తాం, మేము చించేస్తాం. ఏది మీరు చేసేది? అది జరిగే పని కాదు. 20 సంవత్సరాలు మీరు పగటి కళ్ళు కంటూ ఉండాల్సిందే. ఇకనైనా మీరు బుద్ధి తెచ్చుకుని మా నాయకుని కానీ మా కూటమి ప్రభుత్వాన్ని విమర్శించేదానికి మీరు ఒడిగట్టొద్దు. మీరు విమర్శలు చేస్తే చేయండి, ప్రభుత్వం విమర్శలు చేయండి, అంతేగాని మీరు వ్యక్తిగత విమర్శలు కానీ నోరు పారేసుకోవడం చేస్తే మేము కరెక్ట్, మేము మా తెలుగుదేశం ప్రభుత్వం కానీ కూటమి నాయకులం కానీ మీకు సరైన బుద్ధి చెప్తాము. ఇప్పుడైనా మీరు కాస్త నోరు తగ్గించుకొని సమస్యల మీద మాట్లాడండి, అంతేగాని వ్యక్తిగత విమర్శలు చేయటం ఇట్లాంటి మాత్రం చేయొద్దు. దయచేసి మేము ఒకటే చెప్తున్నాం, మాకు ఎటువంటి మా ప్రభుత్వంలో కానీ మా నాయకుల దగ్గర కానీ కక్ష సాధింపులు ఎప్పుడూ లేదు. మేము కక్ష సాధించేదానికి మేము ఏదన్నా ఉంటే మేము రాజకీయాలకు అతీతంగా మేము సంక్షేమ కార్యక్రమం కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ రాజకీయాలు అతీతంగా మేము చేస్తున్నాము. మేము ఆ పార్టీ ఈ పార్టీ అని ఎప్పుడు కూడా చూడటం లేదు. మా ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు మీరు ఎక్కడైనా చూడండి, అందరికీ పార్టీలు రహితంగా మేము ఈరోజు చేస్తున్నాం. ఆ రోజు మీరు ప్రభుత్వ కార్యక్రమాలు సంక్షేమ కార్యక్రమాలు పార్టీలను చూసి తెలుగుదేశం పార్టీ వాళ్ళని పక్కన పెట్టేసి కేవలం మీ పార్టీ వాళ్ళకి ఆ రోజు అందేటట్టుగా మీరు చేసుకున్నారు. కానీ ఈరోజు ఎక్కడ కూడా ఆ పక్షపాతం లేదు. వచ్చిన ప్రతి సంక్షేమ కార్యక్రమం కూడా సక్రమంగా ప్రతి ఒక్క పార్టీ రహితంగా, కులాల రహితంగా, మతాల రహితంగా ఈరోజు అర్హులైనట్టు అందరికీ కూడా సంక్షేమ కార్యక్రమం కూటమి ప్రభుత్వం అందిస్తుంది. ఈరోజు ఇక్కడ జరిగినటువంటి సంఘటనలో దళితులు వాళ్ళు తీవ్రంగా గాయపడ్డారు. దళితుల మీదే మళ్ళీ కేసులు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. దళితులకి చంద్రమోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా అండగా నిలబడతారు. మా కూటమి ప్రభుత్వం కూడా దళితుల తరఫున ఖచ్చితంగా నిలబడతాం. దళితులకి న్యాయం జరిగే వరకు మేము గట్టిగా ప్రయత్నం చేస్తాం.